Yes, Janvi, very good morning. How are you?
Good morning ma'am. I'm good ma'am. ఈరోజు అయితే చాలా రిలాక్సింగ్ అనిపించింది మ్యామ్.
Yes, tell me.
నా వెయిట్ ఏంటంటే అసలు చాలా డిక్రీజ్ అయిపోయింది, తేలిపోతున్నట్టు అనిపించింది క్లౌడ్స్ లో, చాలా వెయిట్ లెస్ గా అనిపించింది. ఆ తర్వాత నా ఈ సోలార్ ప్లెక్సస్ హీలింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సెల్ఫ్ లవ్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ అయింది మ్యామ్. నన్ను నేను లవ్ చేసుకోవడం ఎక్కువ అయింది. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. నా హార్ట్ కూడా చాలా రిలాక్సింగ్ అనిపించింది. ఎల్లో కలర్ సన్లైట్ ఎంత లైట్ గా ఉండి తర్వాత ఒకసారిగా బ్రైట్ అవుతుందో, సోలార్ ప్లెక్సస్ దగ్గరికి వైట్ లైట్ అనేది వచ్చేటప్పుడు లైట్ గా వచ్చి ఒకసారిగా బ్రైట్ అయింది మ్యామ్ వైట్ లైట్ అనేది. అప్పుడు చాలా వార్మ్ ఫీలింగ్ అనేది ఫీల్ అయ్యాను నేను.
Excellent. Wonderful
ఎప్పుడు కూల్ గా ఉండేది ఒక్కసారిగా వార్మ్ అయినందుకు చాలా హ్యాపీ అనిపించింది. సో బ్లాకేజెస్ అన్ని క్లియర్ అయిపోయాయి, ఇంకా నేను హ్యాపీగా ఉండొచ్చని ఫీలింగ్ వచ్చింది.
Excellent, dear. Excellent. Congratulations that your solar plexus chakra is healed now. కదా?
Yes ma'am. Yes ma'am.
Beautiful experience. Beautiful, కదా? Now you're going to share only love to everybody.
Yes ma'am.
చూస్తా ఉండు. Because you're so happy.
Okay ma'am.
అదే స్ప్రెడ్ అవుతుంది.
Yes ma'am.
You're going to attract all the.
నేను కాలేజ్ లో ఉన్నా సరే కాలేజ్ లో ఉన్నా సరే నా చుట్టూ ఫ్రెండ్స్ కానీ టీచర్స్ కానీ అందరూ హ్యాపీగా ఉంటున్నారు.
Yes.
నాకు ఒక సాడ్ మూమెంట్స్ కానీ నాకు సైడ్ కూడా రావట్లేదు.
Because you're getting healed every day here.
Yes ma'am. ప్రతిరోజు నవ్వుకుంటూనే ఉంటున్నాము. అసలు సాడ్ అనేది అస్సలు లేదు.
Excellent, excellent. It's all because of you. You are coming and sitting and spending this time here with me now. మీ నీవు నీ వల్ల ఇవన్నీ జరిగేది.
Yes ma'am.
Yes, dear. It's all because of your time, your care, your energy, what you're giving, caring for yourself.
Yes. Thank you ma'am.
గుర్తుపెట్టి ఇలా చేసుకోవాలి, నేను ఇలా ఉండాలి అని నువ్వు వచ్చిండవు కదా. Hats off to you.
Yes.
Have a blessed day, dear.
Thank you. Thank you ma'am. Thank you ma'am.
Have a blessed. Welcome. See you. Yes, Vijay garu చెప్పండి. The smile, lovely.
Good morning madam. Good
నమస్తే, welcome. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మేడం. చాలా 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 బాగుందండి ఈరోజు. చాలా మొత్తం అంతా తేలిపోయినట్టు అయిపోయిందండి. ఇదివరకు ఏదైతే సోలార్ ప్లెక్స్ దగ్గర కొంచెం ఒక పెయిన్ఫుల్ గా ఏదో కింద అనిపించింది, ఇప్పుడు మొత్తం క్లియర్ అయిపోయి చాలా హెల్దీ, చాలా పీస్ అయిపోయిందండి మొత్తం. ఆ ఎనర్జీ ఫ్లో ఫుల్ లైట్ అండి, ఫుల్ లైట్.
లైట్ అయ్యారా?
<laughs> చాలా పీస్ గా అయింది, ఎనర్జీ ఫ్లో అయింది, చాలా రిలాక్స్ గా అయిపోయిందండి. అంటే అక్కడ ఏది లేదు, ఏ ప్రాబ్లం లేదు, అంతా రిమూవ్ రిలీజ్ అయిపోయినట్టు అనిపించింది. ఆ, చాలా అదే థర్డ్ డే కల్లా అంతా చెప్పాను కదా, అంతా క్లియర్ అయిపోయి చాలా హెల్దీ, అంటే వెయిట్ లెస్ అయిపోయి.
అన్మ్యూట్ చేసుకోండి, మ్యూట్ అయ్యారు.
నాకు థర్డ్ డే కల్లా ఫుల్ రిజల్ట్ వస్తుంది. థర్డ్ డే చాలా బాగుంది. ఆ, ఇది ఇదివరకైతే ఆ ఆ సోలార్ ప్లెక్స్ దగ్గర కొంచెం ఏదో పెయిన్, ఏదో ఒక బరువు టైప్ ఉండేది.
జై.
అది మొత్తం హీల్ అయిపోయి ఫ్రీనెస్, హెల్దీ, కొంచెం తేలిక అయిపోయినట్టు వచ్చింది చాలా. ఆ, నేను ఇన్నర్లో కూడా నాకు
Your voice is breaking.
Energy energy కూడా బాగా ఫ్లో అయ్యింది
Break. Okay. Very nice, very nice,
ఈరోజు. ఉమ్, చాలా బాగుంది.
very nice. Divine blessings to you. Have a blessed day. ఈ హ్యాపీనెస్ లోనే ఉండండి.
Thank you.
ఓకే, ఫుల్ డే ఈ హ్యాపీనెస్ లోనే ఉండండి. Excellent. Divine blessings. Yes Shilpa, welcome back my beautiful soul.
Thank you.
Yes, how did you feel today? ఎలా ఫీల్ అయ్యారు?
ఏమని చెప్పాలి? ఏమని చెప్పాను? ఎలా చెప్పాలి?
<laughs> I like it. I like this answer. I love it.
మాటలు లేవు. చాలా వామ్ గా, చాలా కూల్ గా, చాలా హ్యాపీగా ఇప్పుడు అన్ని అయిపోతున్నాయి అలాగే అని అనిపించిందమ్మా నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది. నా బాడీ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది. నాకు నా నా- నాకన్నా నా బాడీ నన్ను సోల్కి హెల్ప్ చేస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది. రోజు రోజుకి నా బాడీ చిన్న పిల్లల్లాగా హగ్ చేసుకున్నట్ల చిన్న పాపనైపోతున్నా నేనే. చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నానమ్మా.
ఎలా ఎప్పుడైనా ఇలా చేసిందమ్మా?
ఎప్పుడు రాలేదు.
ఫీల్ అవ్వండి.
రాలేదు.
ఇది ఎప్పుడైనా ఫీల్ అయ్యిందమ్మా? ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్ గా బేబీలా కదా.
చాలా.
That's how we love to love ourselves.
చాలా బాగుందమ్మా. మేము ఇన్ని చాలా మీ- మీరు ఎలా మీ గురుగారికి ఎలా బ్లెస్ చేస్తారో నేను మీరు చెప్పినప్పుడల్లా నేను మిమ్మల్ని సార్ని కూడా అలాగే గురుగారు ఫస్ట్ మీ బ్లెస్సింగ్ మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
I can divine blessing,
Thank you అమ్మా, thank you so much.
divine blessing, divine blessings to each and every one present here. Yes, have a blessed day. Wonderful sharing. ఇలాగే with happiness, with joy, whole day spend చేయాలి ఎప్పుడు.
Wonderful sharing, wonderful అమ్మా.
ఓకే,
thank you అమ్మా, thank you so much.
yes, welcome. Yes, Jayalalitha garu, I can see a smile in your face. చెప్పండి, ఎలా ఉన్నారు? కనెక్ట్ అవుతున్నారా? అలాగే చెప్పండి, పర్లేదు. Let me see your feelings. Close చేసుకుంటే ఎలా మాట్లాడేది? <laughs> చెప్పండి, పర్లేదు, that's okay. చెప్పండి,
అంటే కొంచెం ఇప్పుడు రోజు రోజుకి కొంచెం కాన్ఫిడెంట్గా ఉంటుందండి.
ఫీల్ అయ్యారా?
కాన్ఫిడెంట్ అనేది కొంచెం ఉంటుంది. అంటే నేను విజన్ అయితే నాకు తెలియదు.
కొంచెం వాయిస్ వాయిస్ క్లారిటీ లేదండి, వాల్యూమ్ ఇంక్రీజ్ చేయండి.
చేసే ఉందండి, చేసాను. వాల్యూమ్ ఉందండి కదా,
It's not clear.
వినిపిస్తుందా అండి?
చెప్పండి చెప్పండి చెప్పండి.
విజన్ అయితే లేదు కానండి, కొంచెం మామూలుగా అయితే ఆ, ఎలా కొంచెం కాన్ఫిడెంట్గా కొంచెం ఆ, మామూలుగా ఉంటుందండి. అంటే నమ్మకం, ఒక రకమైన నమ్మకం అనేది బాగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతున్నాయండి.
Okay, very nice, very nice, very nice, very nice.
main అదే.
అది మీ స్మైల్ అనే చూసాను నేను ఈరోజు. <laughs> దీని ముందర అలా ఉండలేదు. డెఫినెట్లీ హీల్ అయిపోతారు, don't worry. Okay, కంప్లీట్గా హీల్ అయిపోతారు. మీకు తెలియదంటేనే I help you. Okay, divine blessings to you. Yes, over to Srinivas.
Bhuvanagiri Chhattisgarh. ఎలాగే కంటిన్యూ చేయండి. గ్రాడ్యువల్గా అందరూ అన్ని సక్సెస్ అవుతారు, అందరూ డౌట్ లేదు. Thank you, thank you thank you.
Have a blessed day. Have a blessed day everyone. I'll see you tomorrow. Bye bye. Okay, ఈ రోజు కూడా ఎల్లో కలర్ చూడాలి, ఎల్లో కలర్ తినాలి, అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది. Okay, bye bye.
రేపు ఏ కలర్ అంటే రేపు టుమారో
నెక్స్ట్ యా
ఏ కలర్ ఏ colour?
మెసేజ్లో పెడతారు శ్రీనివాస్ will keep ఇది, మీరు దాన్ని చూసి ఏమేమి తినాలి ఎవ్రీథింగ్ మెసేజ్ పెడతాము.
Okay okay okay
Okay okay.
okay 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 thank you thank you.